మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏ అయితే మనం బ్యాక్ మనం చూసుకోవచ్చు, ఏ అయితే అన్నపూర్ణ స్టూడియోస్ ఉందో అన్నపూర్ణ స్టూడియో దగ్గర Bigg Boss eight season eight అయితే నడుస్తుంది. సో ఈ రోజే చివరి రోజు. సో ఈ చివరి రోజులో భాగంగా ఈసారి ఎవరు గెలవబోతున్నారు అనేది ఒక పెద్ద ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. సో లోపల నిఖిలు, అదేవిధంగా కొంతమంది మిగతా ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. మొత్తం ఐదుగురు ప్లేయర్స్ ఉన్నారు. ఐదుగురు ప్లేయర్స్లో సరే ఎవరు గెలుస్తారు అనేది ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. సో ఈ చర్చలో భాగంగా చాలా మంది అభిమానులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళని తెలుసుకుందాం. Bro, hi bro.
Hi bro, చెప్పండి.
సో ఈసారి ఎవరు గెలవబోతున్నారు బిగ్ బాస్లో?
సో నిఖిల్ అనే అంటున్నారు అందరూ. బేసిక్గా గౌతమ్ గెలవాలనుకున్నాం. సో గౌతమ్ నిఖిల్ ఇద్దరు టాప్.
ఓకే, బిగ్ బాస్లో బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
గౌతమ్
గౌతమ్. దేనికి గౌతమ్
నచ్చుతాడు.
నచ్చుతాడా? నిఖిల్ నచ్చడా?
అలా ఏం లేదు, ఒకళ్ళు నచ్చినారంటే ఇంకొకరు నచ్చరని కాదు. అందే అందరిలో బెస్ట్ నిఖిల్ గౌతమ్ అనిపించింది.
గౌతమ్ బెస్ట్. అంటే బ్రో యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే చీఫ్ గెస్ట్గా రామ్ చరణ్ వచ్చారు. సో రామ్ చరణ్ వచ్చిన సందర్భంగా ఇప్పుడు బయటకి ఏమైనా గొడవలు గొడవలు జరుగుతాయి ఇక్కడ ఏమన్నా?
ఇక్కడ సార్ ఉన్నారు, ఇన్స్పెక్టర్ గారు, ఎలాంటి గొడవలు జరిగే అవకాశం లేదు. ఇప్పటికే చాలా మంది నివారించినారు కదా, ఎవరు వచ్చే అవకాశం లేదు. చూస్తే మనకు వంద మంది కూడా కనబడలేదు. ఎందుకంటే మొన్ననే అల్లు అర్జున్ ఇష్యూ అయింది. సో ఇంట్లో ఫ్యాన్స్ కూడా వాళ్ళు కూడా అడ్డగోలుగా వచ్చే అవకాశం ఉండదు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం చూసుకోవచ్చు, లాస్ట్ టైం మనం అల్లు అర్జున్ ప్రీమియర్ షోలో కావచ్చు, లేకపోతే లాస్ట్ ఇయర్ బిగ్ బాస్ ఏ అయితే పల్లవి ప్రశాంత్ ఇష్యూ ఉందో, సో అప్పుడు కూడా బీభత్సమైన ఘర్షణ జరిగింది.
అవును,
సో ఈ టైంలో కూడా అలా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తారా?
అంటే అభిమానం ఉంటుంది, అభిమానం అది ఏమంటారు, అది పరిధి దాటదు. లిమిట్ క్రాస్ అయిన తర్వాత లాస్ట్ టైం అట్లా జరిగినది. సో ఈసారి అలా జరిగే అవకాశం ఉండదు. ఇంకోటి నిఖిల్ గౌతమ్ ఇద్దరికి కూడా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళు తీసుకోమని చెప్పినా ఇద్దరు రిజెక్ట్ చేసినారు.
యాభై ఐదు లక్షలు రిజెక్ట్ చేశారు.
యాభై ఐదు లక్షలు
ఓకే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా బ్రదర్?
ఉంది, ఉంటుంది కదా ఇన్ఫర్మేషన్, సోర్సులు ఉంటాయి కదా మన సోర్సులు మనకి.
ఓకే, సో ఏమి ఏమని వచ్చింది మీకు? మంచి సోర్స్ ఏమొచ్చింది?
అప్పటి నుంచి వస్తుంది information. So Nikhil winner, Gautam runner అని చెప్పేసి. సో ఇద్దరు కూడా రిఫ్యూజ్ చేస్తున్నారు. మనం బయట కవరేజ్లో ఉన్నాం కాబట్టి. రామ్ చరణ్ గారు ఇప్పుడే లోపలికి వెళ్ళినారు, చూసినాం మనం.
ఓకే,
సో కానీ ఈసారి నాకేముందంటే విన్నర్ని నాగార్జున గారే అనౌన్స్ చేస్తారా లేకపోతే రామ్ చరణ్కి అవకాశం ఇస్తారా అనేది చూడాలని ఉంది.
అంటే చాలామంది ఏమన్నారంటే ఈ కేవలం పిఆర్ వల్ల ఎవరైతే నిఖిల్ ఉన్నారో అతను గెలుస్తున్నాడని చెప్తున్నారు. సో పిఆర్ వల్ల గెలుస్తున్నాడా లేకపోతే ఓట్ల వల్ల గెలుస్తున్నాడా?
నిఖిల్ the first housemate అనుకుంటా,
ఓకే, అవును.
If I'm not wrong.
If you wrong,
ఆయన ఒకవేళ ఆయన లోపలికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఆయన అందరిని ఆకట్టుకుంటున్నాడు. ఆయన ఆయన ఏమంటారు బిహేవియర్ కానీ గేమ్ ప్లే కానీ ఇవన్నీ కూడా. గౌతమ్ తర్వాత ఎంటర్ అయినారు కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఒక సర్టన్ ఆడియన్స్ నిఖిల్కి ఉన్నారు.
అవును.
జెన్యూనిటీ ఎక్కువగా కనపడుతుంది నిఖిల్.
సో నిఖిల్ గెలుస్తారు అనుకుంటున్నారు.
ఆల్మోస్ట్ డిక్లేర్ అయింది నిఖిలే వినర్ అని చెప్పేసి.
సో సుమారు ఎన్ని లక్షలు ప్రైజ్ మనీ బ్రదర్?
ఏమో యాభై ఐదు లక్షలు అని చెప్పేసి ఆల్రెడీ మనం ప్రోమో చూస్తాం కదా, ఫిఫ్టీ ఫోర్ Fifty five lakhs.
So చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొని ఉంది. సో ఎవరు గెలుస్తారు అనేది ఒక పెద్ద ఉత్కంఠ అయితే నెలకొంది. అంటే ఒక అంటే ఎవరి అభిమానులు అయితే వాళ్ళైతే ఇక్కడ తరలిరావడం జరిగింది. సుమారు ఒక వంద మందికి పైగా అయితే ఇక్కడ ఫ్యాన్స్ రావడం జరిగింది. అదేవిధంగా అంటే ఫ్యాన్స్ చాలా మంది వస్తున్నారు, బట్ పోలీసులు అయితే మాత్రం వాళ్ళు కట్టుదిట్టమైన ఏ అయితే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ చేస్తూనే ఉన్నారు. బట్ ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. సుమారు ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. సో ఎనిమిది గంటల సమయంలో ఏమన్నా ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటుందా, లేకపోతే లాస్ట్ సీజన్లో జరిగిన ఏ అయితే ఈ వాగ్వాదన కావచ్చు, లేకపోతే ఘర్షణ కావచ్చు, లేకపోతే బస్సు అద్దాలు పలగొట్టారు. సో ఈ సీజన్లో కూడా అలా జరు- జరుగుతాయి అనేది ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. సో సుమారు వందల సంఖ్యలో అయితే బందోబస్తుగా ఆ, పోలీసులు అయితే ఉన్నారు. సో ఏం జరుగుతుంది, ఎవరు విన్నర్ అవుతారు, సో రామ్ చరణ్ గారు ఎవరు చెయ్యి పైకెత్తుతారు, ఎవరు గెలుస్తారు, ఈ యాభై ఐదు లక్షల రూపాయల ఫై- ప్రైజ్ మనీ ఎవరు అందుకుంటారు అనేది ఒక పెద్ద ఒక పెద్ద చర్చగా అయితే మిగిలిపోయింది. సో మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే అన్నపూర్ణ గేట్ దగ్గర అయితే చాలా జనం చాలా మంది జనాలు ఉన్నారు. సో ఎవరు గెలుస్తారనే ఒక పెద్ద ఉత్కంఠ అయితే మనం మారిపోయింది. సో లోపల కూడా అయితే ఎవరినైతే అలో చేయట్లేదు. సో చూసుకోవచ్చు ఒకసారి మన లోపల. సో ఓన్లీ ఆ పోలీస్ వెహికల్ కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది ఎవరైతే ప్రేక్షకులు కావచ్చు, లేకపోతే ఆ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు మొత్తం అయితే కేవలం వాళ్ళే ఉన్నారు. లోపలికైతే ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. సో నాకు తెలిసి అయితే అదేవిధంగా మాకు వచ్చిన సమగ్ర సమాచారం అయితే ఇప్పుడే రామ్ చరణ్ గారు ఆ నిఖిల్ గారి హ్యాండ్ పైకి అయితే సుమారు యాభై ల- యాభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ అయితే ఇచ్చినట్టుగా మనకైతే సమాచారం ఉంది. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఆ మరికొద్ది సేపట్లో అయితే నిఖిల్ ఇదే గేట్ నుంచి బయటకు రాబోతున్నారు. సో ఇదే మెయిన్ గేటు. సో ఈ మెయిన్ గేట్లోనే భారీ బందోబస్తు అయితే పోలీసులు అయితే వ్యవహరిస్తున్నారు. సుమారు వందల సంఖ్యలో అయితే పోలీసులు ఉన్నారు. సుమారు నాలుగు వందల మంది పోలీసులు అయితే ఇక్కడైతే భారీ బందోబస్తు భారీ బందోబస్తు అయితే ఉన్నారు. సో ఇప్పుడు ఏం జరగబోతున్నది పెద్ద చర్చగా మారిపోయింది. ఒకవేళ సడన్గా ఎవరైతే నిఖిల్ బయటకు వస్తే ఇక్కడ ఎటువంటి ఘర్షణ వాతావరణం నెలకొని ఉంటుందా, లా- లాస్ట్ లాస్ట్ టైం జరిగినట్టుగా పల్లవి ప్రశాంత్ ఇష్యూలో ఎలాగైతే ఘర్షణ వాతావరణం నెలకొని ఉందో, సో ఈ సీజన్ ఈ సీజన్లో కూడా అలాగనే జరుగుతుందనే పెద్ద ఆ, డౌట్లు అయితే అందరి మనసులో ఉన్నాయి. సో ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉన్నాం. సో అందరూ చూస్తూనే ఉండే Manamtv. సో Manamtv ఆ, ఎంతో కష్టపడి అయితే ఈ వీడియో చేస్తుంది. సో మీకు ఇక్కడ ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది, what happening in Annapurna studios అన్నట్టుగా మ- మ- Manamtv కష్టపడి ప్రయత్నిస్తుంది. సో చూసుకోవచ్చు ఎంతమంది జనాలు ఉన్నారు. సో ఈ ఎంతమంది జనాల్లో కూడా ముందండు ఉండి ఆ, కష్టపడి ఈ వీడియో ఈ వీడియో మా- మా ప్రేక్షకుల ద్వారా ఇచ్చ- మా- మా ప్రేక్షకులకు అయితే చేరవేస్తున్నాం. సో ఆ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఆ ప్రస్తుత పరిస్థితి ఇది. కెమెరామెన్ అశోక్తో గోపి, Manamtv, హైదరాబాద్.